ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ప్రాంతంలో నేను ఈరోజు చూసినటువంటి ఈ ప్రజా ర్యాలీని ముందు ఇదే విధంగా కమ్యూనిస్ట్ పార్టీ ఇక్కడ మరి ఉండేదనేది గత జ్ఞాపకాలను తెచ్చుకోవడం అనేది జరిగింది. ముఖ్యంగా ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి రాజకీయ వ్యవస్థలో ముఖ్యంగా ఓటర్ ద్వారా, ఎన్నికల ద్వారా, ప్రజాప్రతినిధులను ఎన్నికల ద్వారా చట్టసభలకు మన యొక్క నాయకులను పంపించడం ద్వారా మన యొక్క వాణిని, మన యొక్క ఉద్దేశాన్ని మరి ప్రజలందరికీ తెలియజేసే విధంగా మన వ్యవహార సరళి ఉండాలనేది నా అభిప్రాయం. ముఖ్యంగా ఎన్నికలు అనేది చాలా కష్టతరమైనటువంటి పరిస్థితి. ఈ తరుణంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ మరి మన ప్రజారంగంలో కానీ, మరి యువతల కానీ, మహిళా లోకంలో కానీ, కార్మిక లోకంలో కానీ కొంత అన్ని పార్టీల కంటే కూడా ముందున్నదనేది నా అభిప్రాయం. కానీ ఎన్నికల దగ్గరికి వచ్చే వరకు మన యొక్క ప్రజా ప్రతినిధులను చట్టసభలకు పంపించడంలో విఫలం చెందుతున్నాం. దానికి ఇప్పుడే అని కాదు మూలము, గత కొన్ని సంవత్సరాల నుండి కూడా అదే విధంగా ఉన్నది. మనలో మార్పు రావాలి. మన అన్నారిగిన ప్రజల యొక్క పక్షాన మాట్లాడేటువంటి కార్మిక పక్షపాతి, బీదల పక్షపాతి అయినటువంటి మన పార్టీని చట్టసభలకు పంపి పంపించడంలో మనం ఖచ్చితంగా సఫలీకృతం కావాలి. ఆ విధంగా మన యొక్క నడవడి, మన యొక్క గత ప్రణాళికను ఈ మహాసభలో రూపొందించుకొని వచ్చే స్థానిక ఎన్నికల్లో మన యొక్క వాణిని, మన యొక్క బలాన్ని ప్రదర్శనల ద్వారా కాకుండా ఓటింగ్ ద్వారా, ఇప్పుడున్నటువంటి ప్రజాస్వామ్యంలో ఓటు అనేది ప్రధానం కాబట్టి మన యొక్క వాణిని వినిపించుటకు స్థానిక ఎన్నికల్లో మన భారత కమ్యూనిస్ట్ పార్టీ యొక్క మనుగడను, మన యొక్క బలాన్ని నిరూపించాలి. ఎందుకంటే ముఖ్యంగా కార్మికుల రంగంలో కానీ, ప్రజారంగంలో కానీ ప్రజల యొక్క అవసరాలను దినదినము గుర్తించడంలో మనందరూ, మన నాయకులు, యువ కిషోరాలు చాలామంది ఉండటం అనేది జరిగింది. వాళ్ళు కూడా ఈ మహాసభలో చక్కటి ప్రణాళికను రూపొందించుకొని గత రాబోయే ఎన్నికల్లో మరి మన స్థానిక ఎన్నికల్లో మన యొక్క ఖచ్చితమైనటువంటి మన ప్రజాబలం ఉన్నటువంటి అభ్యర్థులను నిలబెట్టి వారి ద్వారా మన యొక్క వాణిని ఈ ప్రజా రంగంలో వినిపించాలని, మీరందరూ కూడా ఆ దిశగా ఆలోచించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.